I'm in LA and the wildfires are crazy. I've never seen anything like this.
Panic.
There's a lot of fire right there. That's why the people coming.
Los Angeles నగరం మంటల్లో కాలి బూడిదైంది. దాదాపు 10 మంది దాకా చనిపోయారు. 1,30,000 మంది ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని అక్కడి నుంచి పారిపోయారు. అందులో మన దేశానికి చెందిన బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ఉన్నారు. ప్రియాంక చోప్రా, నిక్ జోనస్ కు చెందిన 144 కోట్ల రూపాయల ఇల్లు లాస్ ఏంజల్స్ లోనే ఉంది. ఇద్దరికీ పెళ్లి కాకముందు నిక్ ఆ ఇంటిని కొన్నాడు. పెళ్లి తర్వాత అక్కడే ఉంటున్నారు. భారీ మంటలు ఇంటిని చుట్టుముట్టాయి. ప్రియాంక ఇందుకు సంబంధించిన వీడియోను తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసింది.
It's crazy.
ప్రీతి జింటా దంపతులకు లాస్ ఏంజల్స్ లో ఓ పెద్ద మ్యాన్షన్ ఉంది. దాదాపు 17 కోట్ల రూపాయలు పెట్టి ఆమె ఆ ఇంటిని కొంది. ఇంటికి సంబంధించిన ఫోటోలను ఆమె అప్పుడప్పుడు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో షేర్ చేస్తూ ఉంటుంది. ఇక ప్రీతి జింటా ఇల్లు కూడా మంటల్లో చిక్కుకుంది. బాలీవుడ్ నటి నోరా ఫతేహి ప్రస్తుతం లాస్ ఏంజల్స్ లోని ఇంట్లోనే ఉంటోంది. మంటలు పెరిగే సమయానికి ఆమె ఆ ఇంట్లోనే ఉన్నారు. అధికారులు హెచ్చరించడంతో ఇల్లు వదిలి దూరంగా పారిపోయారు. ఇంటిని విడిచి వెళ్లిపోయేటప్పుడు ఆమె ఓ వీడియో తీసింది. దాన్ని తన సోషల్ మీడియాలో షేర్ చేసింది.
I'm in LA and the wildfires are crazy. I've never seen anything like this. This is insane. We just got an evacuation order like 5 minutes ago.
John అబ్రహంకు Los Angeles లోని బెల్ ఎయిర్ లో ఓ ఇల్లు ఉంది. ఏంజెలినా జోలీ, జెన్నిఫర్ ఆనిస్టన్ వంటి హాలీవుడ్ స్టార్లు ఉండే ఇంటికి అతి దగ్గరగా ఆ ఇల్లు ఉంది. బెల్ ఎయిర్ అత్యంత ఖరీదైన ప్రదేశం. ఇక్కడ ఎక్కువగా హాలీవుడ్ సెలబ్రిటీలు ఉంటారు. మంటల కారణంగా చాలా మంది సెలబ్రిటీల ఇల్లు కాలి బూడిదయ్యాయి. వాళ్ళు ఇందుకు సంబంధించిన వీడియోలను తమ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ బాధపడుతున్నారు. ఇక మన బాలీవుడ్ స్టార్ల ఇల్లు ఉన్నాయా లేక పూర్తిగా కాలి బూడిదయ్యాయా అన్నది క్లారిటీ లేదు.
God, it's gone.
I hadn't cried until I got here.
Lives in chaos.